నమస్కారం సార్.
సార్ నమస్తే సార్.
మీ పేరండి?
గోసు రాంబాబు,
ఏ ఊరు సార్?
దుంద్రాలపాడు, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా.
సార్, ఎన్ని ఎకరాలు మిర్చి సాగు చేశారండి?
మేము ఒక ఆరు వేసినాం సార్.
ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్ ఎన్ని ఎకరాలు సార్?
నాలుగు ఎకరాలు సార్.
దీనికి ఏం స్ప్రేయింగ్ చేశారు సార్?
అది Sunrise వాళ్ళది ఫోకస్ అను Super khalenja వాడాం సార్.
వాడకముందు ఏం గమనించారు సార్?
వాడకముందు పురుగు ఉంది, ఎర్రగా ఉంది చేను. వాడాక లైట్గా నలుపుకొచ్చేసింది. పురుగు మాత్రం రెండు పురుగులు వెళ్ళిపోయినాయి సార్.
సార్, రైతులందరికీ ఏం చెప్తారు సార్?
ఇది వాడుకోవచ్చు సార్, బాగుంది రిజల్ట్.
ఈ మందు ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి? ఏ షాపు?
దుందరాలపాడు చప్పిడి కొండలరావు కొట్లు, లక్ష్మీ నరసింహ ఏజెన్సీ.
సార్, రైతులందరికీ ఏం రిఫర్ చేస్తున్నారు?
దీన్ని వాడుకోవచ్చు సార్, అనుకూలంగా ఉందని నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను sir.
Thank you sir.
Thank you sir. ఈ పట్ల మారాలరా. ఈ ఉన్నాయి చూసినావా?
సార్ నమస్కారం అండి. మీ పేరు సార్?
గోసు రాంబాబు అండి, దుందరాలపాడు, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా.
ఏ ఊరండి? సార్, మిర్చి ఎంత సాగు చేశారు సార్?
మేము ఒక ఆరు ఎకరాలు వేసాం సార్.
ఓకే సార్. ఇప్పుడు మనం ఉన్న పొలం ఇది ఎన్ని ఎకరాలండి?
నాలుగు ఎకరాలు సార్.
సార్, ఈ పొలానికి ఏం స్ప్రేయింగ్ చేశారు సార్?
స్ప్రేయింగ్ Sunrise వారిది, వాళ్ళు మొన్న కంపెనీ వాళ్ళు వచ్చారు సార్. వచ్చి ఇవి కొట్టి చూడండి అని అని చెప్పారు. అయితే మేము ఆ రోజుకి ఫస్ట్ కొట్టడం ఇదే ఫస్ట్ టైం. ఇంతవరకు మేము ఏ మందు కొట్టలేదు. అందుట్లో అదివరకు నా దగ్గర పచ్చ పురుగు, లద్దె పురుగు రెండు ఉన్నాయి సార్. ఆ రెండు పురుగులు ముడత పోయి రిజల్ట్ వస్తుంది చేను. అది సార్.
అదే మందు పేరు ఏం పేరండి?
మందు పేరు ఒకటి ఫోకస్, ఒకటి Super khalenja.
సార్, కొట్టక ముందు ఏం గమనించారు సార్?
కొట్టక ముందు అసలు రిజల్ట్ లేదు సార్, పురుగు మయంగా ఉంది సార్. కొట్టాక పురుగు పోయింది, రిజల్ట్ వస్తుంది, రిజల్ట్ వస్తుంది.
ఓకే సార్. మీరు రైతులకు ఓకే సార్, రైతులకి ఈ మందు స్ప్రేయింగ్ చేసుకోమని మీరు సలహా ఇస్తారండి?
చాలా బాగుంది సార్, కొట్టుకోవచ్చు ఇది.
ఓకే సార్, thank you అండి.
Thank you sir.